నమస్తే అండి, welcome to my channel. ఈరోజు రవ్వ లడ్డు చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: బొంబాయి రవ్వ, పంచదార, జీడిపప్పు, కిస్మిస్లు, యాలకుల పొడి. ముందు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని మూడు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. అలాగే నూనె కూడా వేసుకోవాలి. దాంట్లో కిస్మిస్లు, జీడిపప్పులు వేగించుకోవాలి ముందుగా. మనం ఇంట్లో ఉన్న సరుకులతోనే ఇలా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. బొంబాయి రవ్వ, పంచదార, పాలు ఉంటే చాలు, ఇది చేసేసుకోవచ్చు ఊరికనే ఈజీగా. అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు. దానిలో బొంబాయి రవ్వ కూడా వేసి వేపుకోవాలి నిదానంగా సిమ్లో పెట్టి. జీడిపప్పులు, బాదం పప్పులు వేయకపోయినా పర్వాలేదు. బొంబాయి రవ్వ, పంచదార, పాలు ఉంటే చాలు, ఇది చేసేసుకోవచ్చు. యాలకుల పొడి కూడా వేసుకోవాలి. నేను ఇంట్లో ఉన్న పదార్థాలతోనే ఈ రవ్వ లడ్డు చేశాను. పంచదార కూడా వేసుకోవాలి తగినంత. ఓసారి దాన్ని కలుపుకోవాలి. ఎర్రగయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. పంచదార సరిపోలేదని మళ్ళీ వేసాను. ఇంకోసారి కలుపుకోవాలి చక్కగా. సిమ్లో పెట్టి ఎర్రగా అయిందాక వేపుకోవాలి. దానిలో పాలు కూడా పోసుకుని కలుపుకోవాలి. ఎక్కువ పోసేయకూడదు పాలు, చూసుకుంటూ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ రెండు రోజులు మూడు రోజుల వరకు నిలవ ఉంటాయి ఇలా చేసుకుంటే. పాకం పట్టగా ఉండగానే ఇలా చేసేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా చేసుకునే రవ్వ లడ్లు మీకు చూపించాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
రవ్వ లడ్డుని అలా కొంచెం కొంచెం తీసుకుని పిండి అలా ఉండలు చేసుకుంటే తినడానికి రవ్వ లడ్లు రెడీ. అట్టాగే అన్నీ చేసేసుకోవాలి. ఒకసారి చేసుకుని ఇలా తిని చూడండి, ఎంతో బాగుంటాయి. అన్నీ అలాగే చేసుకోవాలి. ఎంతో సింపుల్గా అయిపోయే రవ్వ లడ్లు చేసి చూపించాను. అలా చేసుకోవాలి. చక్కగా కొంచెం కొంచెం పిండి తీసుకుని అలా ఉండలుగా చేసుకుంటే రవ్వ లడ్డు రెడీ. ఒక ప్లేట్ తీసుకుని మనము చేసుకున్న రవ్వ లడ్లు దాంట్లో పెట్టుకుంటే రవ్వ లడ్డు రెడీ. ఈజీ ప్రాసెస్లో చూపించాను రవ్వ లడ్లు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రవ్వ లడ్లు రెడీ.